సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నియంత్రణకు ప్రజలంతా ముందుకు రావాలని కేంద్రమంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. గుంటూరులో జరిగిన స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పెదకాకాని వై జంక్షన్ వద్ద జాతీయ రహదారి వెంట చెత్త తొలగించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్లాస్టిక్ వల్ల పారిశుద్ధ్య సమస్యతో పాటు అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, అందుకే ఒకసారి ఉపయోగించి పడేసే ప్లాస్టిక్ వస్తువులను పూర్తిగా పక్కన పెట్టాలని సూచించారు.
ని ఒక యుద్ధ ప్రాతిపదికన చేసి అన్ని ప్రాంతాలని ఒకటి క్లీన్ గా ఉంచడమే కాకుండా ఈ ప్లాస్టిక్ వల్ల జరిగేటువంటి నిరుపయోగమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఈ రోజు క్యాన్సర్ గాని ఇవన్నీ విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు ఈ ప్లాస్టిక్ ని వాడటం, కాలువల్లో వేయటం, అవన్నీ మళ్ళీ చేపలు గాని రొయ్యలు గాని తినటం, వాటిని మళ్ళీ మనం తినటం, ఈ విధంగా క్యాన్సర్ పెరగటం, అదే విధంగా ఈ టెంపరేచర్లు విపరీతంగా పెరగటం, డ్రైనేజెస్ అన్ని కూడా ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోతా ఉన్నాయి ఈ ప్లాస్టిక్ వల్ల. ఇవన్నీ కాకుండా రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు పడేయడం వల్ల శానిటరీ వర్కర్స్ కూడా పని భారం విపరీతంగా అవటం, ఏరియాలన్నీ క్లీన్ గా ఉండకపోవటం, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ అధిగమించాలంటే ఒక యుద్ధ ప్రాతిపదికన ఈ విధంగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేయటం, ఎడ్యుకేట్ చేయటం, శ్రమదానం చేస్తే ఆ దాని కష్టం విలువ తెలిసి ప్రజలు ముందు ముందు చెత్తని రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు వేయకుండా ఉంటారనేది ముఖ్య ఉద్దేశం. ఆ కార్యక్రమంలో భాగంగానే ప్రతి నెలకి ఒక రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమం చేయమన్నారు. అందులో పార్టే ఇది.
ప్రజలు కూడా పూర్తిగా సహకరించాలి తప్పనిసరిగా. ఎందుకంటే మనం ఎంత పరిశుభ్రమైనటువంటి వాతావరణం ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజల్లో దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని ప్రజలు కానీ, రాజకీయ నాయకులు కానీ, అలాగే బ్యూరోక్రాట్స్ కానీ అందరూ కూడా దీన్ని ఒక బాధ్యత తీసుకొని ముందుకు తీసుకుని చెప్పి కోరుకుంటా ఉన్నాం.